హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. ఈరోజు మనం బక్రీద్ గురించి తెలుసుకుందాం. నాకు తెలిసినది ఏమైనా ఉంటే చెప్తాను. హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు బక్రీద్ గురించి తెలుసుకుంటాం. మన లైవ్ స్ట్రీమింగ్ టైటిల్ వచ్చేసి ఈద్ అల్-అధా విశేషాలు, పండుగ వేడుకలు, సత్యము, సంప్రదాయాలు, అర్థం, ప్రత్యేకత. ఈద్ అల్-అధా యొక్క మూల కథ మామూలు ఇబ్రాహీం త్యాగం కథ అన్నమాట. ఎందుకు బలి ఇవ్వడం జరుగుతుంది, దీని ఆధ్యాత్మిక భావం ఏమిటి అనే దాని గురించి తెలుసుకుందాం. నమాజ్ ప్రాముఖ్యత మరియు రోజు తర్వాత వచ్చే పండుగ విశేషాలు. ఈద్ నమాజ్ ఎలా జరుపుకుంటారు, మసీదులలో ప్రత్యేక ప్రార్థనలు. భారతదేశంలో మరియు ఇతర దేశాల్లో ఈద్ వేడుకలు తేడాలు. తెలంగాణ, కర్నాటక, ఢిల్లీ మొదలైన రాష్ట్రాల్లో వేడుకలు ఎలా ఉంటాయి? మత సామరస్యం, మనం నేర్చుకోవాల్సిన విశేషాలు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. అట్లే ఇప్పుడు మామూలుగా Q&A section కూడా కండక్ట్ చేద్దాం. మీలో ఎవరికైనా కామెంట్స్ పెడితే పెట్టండి. బక్రీద్ అంటే ఏమిటి? ఈద్ అల్-అధా అంటే ఎందుకు జరుపుకుంటారు? బలికొట్టు పాత్ర ఏంటి? ఏ జంతువులను బలిస్తారు?
ఈద్ నమాజ్ ఎప్పుడు చదవాలి? ఈద్ రోజు స్పెషల్ ఫుడ్ ఏవి వండుతారు? హిందువులు లేదా ఇతర మతస్థులు కూడా ఈ పండుగలో పాల్గొనవచ్చా? ఈద్ అల్ ఫితర్ మరియు ఈద్ అల్ అదా లో తేడా ఏమిటి? ఇస్లాంలో ఈ పండుగ ప్రాముఖ్యత ఎంత? బలి చేసిన మాంసాన్ని ఏమి చేస్తారు? మనం దగ్గర ఈ పండుగ నుంచి ఏం నేర్చుకోవాలి? మనందరం ఈ పండుగ నుంచి ఏం నేర్చుకోవాలి? ఇలాంటి క్వశ్చన్స్కి ఈరోజు తెలుసుకుందాము. నాకు తెలిసినవి చెప్తా ఫ్రెండ్స్, ఏమైనా తప్పులు పొరపాట్లు ఉంటే క్షమించండి, కింద కామెంట్స్లో చెప్పండి, ఇది తప్పుంది అనేది చెప్పండి. నాకు తెలిసినది చెప్తా, తెలుసుకొని చెప్తా, ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా మనం ఈద్ అల్-అధా యొక్క మూల కథ తెలుసుకుందాం. ఇబ్రాహీం త్యాగం కథ అన్నమాట. ఈద్ అల్-అధా యొక్క మూల కథ ఇబ్రాహీం త్యాగం కథ. ముస్లిం మతశాస్త్రం ప్రకారం హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం అల్లాహ్ అత్యంత విధేయుడుగా జీవించాడు. ఒకరోజు అల్లాహ్ ఆయనను పరీక్షించాలనే ఉద్దేశంతో ఒక విచిత్రమైన ఆజ్ఞ వేశాడనమాట. నీ కుమారుడిని నా కోసమే బలి ఇవ్వు అని చెప్పినాడు. ఇబ్రాహీం ఆ ఆజ్ఞను కలలో స్వప్నంగా పొందిన తర్వాత, మామూలు కల వచ్చిందనమాట ఇబ్రాహీంకి, నీ కుమారుడిని నాకు బలి ఇవ్వు అని చెప్పి అన్నట్టు కల వచ్చింది. దానిని నిజమని విశ్వసించి తన కుమారుడిని ఇస్లాం మహమ్మద్ను తీసుకొని ఇస్మాయిల్ అలైహిల్ ఇస్లాంను బలి తీసుకొని బలి ఇచ్చే ప్రదేశానికి వెళ్ళారు. అల్లాహ్కు విధేయతగా తండ్రి కుమారుడిని బలి ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. కుమారుడు కూడా తండ్రి నిర్ణయాన్ని అంగీకరించాడనమాట. వారు తల్లిదండ్రులు మరియు పిల్లల మధ్య బలమైన విశ్వాసాన్ని, విధేయతను చూపించారు. చివరి క్షణాల్లో అల్లాహ్ వారి నిష్కల్మష భక్తిని చూసి ఇస్మాయిల్కు బదులుగా ఒక గొర్రెను పంపించి దానినే బలి అర్పించమని ఆజ్ఞాపించాడు.
ఎందుకు బలి ఇవ్వడం జరుగుతుంది? మామూలుగా ఈ సంఘటనను గుర్తుగా ముస్లింలు ప్రతి ఏడాది దుల్ అజు మాంసంలో ఈద్ అల్-అధా, బక్రీద్ను జరుపుకుంటారు. అందులో భాగంగా వారు ఒక హలాల్ జంతువును బలి ఇస్తారు. అది అల్లాహ్కు విధేయతకు గుర్తుగా, త్యాగానికి ప్రాతినిధ్యంగా, పేదలకు సాయం చేయడం అనే ఉద్దేశంతో. దీని ఆధ్యాత్మిక భావం ఏమిటి? విధేయత. మనం భగవంతునికి ఎలా విధేయులుగా ఉండాలో ఈ కథ చూపిస్తుందన్నమాట. త్యాగం. మన స్వార్థము, ఇష్టాలు కంటే మానవ సేవ, ధర్మమే పెద్దదని తెలియజేస్తుందన్నమాట. దయ మరియు పంచుకోవటం అన్నమాట, షేరింగ్. బలి చేసిన మాంసాన్ని మూడు భాగాలుగా చేసి పేదవారితో పంచుకోవడం ద్వారా సమానత్వం బోధిస్తుంది. ఆత్మశుద్ధి. ఇది జంతువులను మాత్రమే కాకుండా మన కోపము, అహంకారము, స్వార్థాన్ని కూడా త్యాగం చేయమని చెబుతుంది. ఈ కథ ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం: సత్యం పట్ల నమ్మకం, భగవంతుని పట్ల విధేయత, ఇతరుల కోసం త్యాగాన్ని సిద్ధంగా ఉండడం అనే నిజమైన మతసారాలు. నెక్స్ట్ వచ్చేసి నమాజ్ ప్రాముఖ్యత, ఎందుకు ప్రత్యేకం? నమాజ్ ప్రార్థన అనేది ఇస్లాం మతంలో అత్యంత ముఖ్యమైన పంచస్తంభాల్లో ఒకటి. దీని ద్వారా ముస్లిమ్స్ అల్లాహుతో నేరుగా మాట్లాడే విధంగా ప్రార్థన చేస్తారు. ఇది భక్తి, క్రమశిక్షణ, ఆత్మశుద్ధి కోసం చేయబడే ఆధ్యాత్మిక చర్య. ఈద్ అల్-అధా రోజు నమాజ్ ప్రత్యేకత. 20 రోజులు ఉపవాసం తర్వాత జరుపుకునే పండుగ కాదు ఇది. అది ఈద్ అల్ ఫితర్. కానీ త్యాగానికి గుర్తుగా జరుపుకునే పండుగ అయిన ఈ ఈద్ అల్ అదాకి ప్రత్యేకమైన నమాజ్ ఉంది. ఇది ఉదయం సమయంలో మాత్రమే చదవబడుతుంది. ఇది ఇస్లాం మతంలో ఒక తీరుగా ప్రత్యేకంగా చేయబడే నమాజ్. ఈద్ నమాజ్ ఎలా జరుపుకుంటారు? స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించడం. ఈద్ రోజు ముస్లింలు శరీరాన్ని శుభ్రంగా ఉంచడం ద్వారా పవిత్రతను పాటిస్తారు. ఇతర ముస్లింలతో కలిసి మసీద్ లేదా ఓపెన్ గ్రౌండ్లో సమావేశం అవ్వడం. పెద్ద స్థలాల్లో, ఈద్ గ్రౌండ్లు, చాలామంది కలిసి ప్రార్థనలు చేస్తారు. ఇది ఐక్యతను గుర్తిస్తుంది. ఈద్ ప్రత్యేక నమాజ్ రెండు రకాల యూనిట్స్తో జరుగుతుంది. ఇది సాధారణ నమాజ్లకు కాకుండా అదనపు తస్బీర్ అల్లాహు అక్బర్తో ప్రత్యేకంగా ఉంటుంది. ప్రార్థన అనంతరం ఖతీబ్ ఉపదేశం. నమాజ్ తర్వాత ఇమాం ప్రజలకు ఉపదేశం ఇస్తారు. దీని ద్వారా త్యాగము, దయ, సహాయం వంటి విలువలు బోధిస్తారు. ఆత్మీయులకు శుభాకాంక్షలు, ఈద్ ముబారక్ అంటూ హృదయపూర్వకంగా చెప్పుకుంటారు. సంప్రదాయ దుస్తులు ధరిస్తారు. పురుషులు షెర్వానీ, కుర్తా పైజామా వంటివి వేసుకుంటారు. మహిళలు చుడిదార్ లేదా బుర్కా ధరిస్తారు. మాంసాహారం పంచడం. బలి చేసిన జంతువుని మాంసాహారాన్ని మూడుగా విడగొడతారు, మూడు భాగాలుగా. ఒక భాగం పేదలకు, ఒకటి బంధువులకు, ఇంకొకటి కుటుంబ సభ్యులకు. వంటలు మరియు హాస్పిటాలిటీ. బిర్యానీ, కీర్, కుర్మా వంటి వంటలు చేసి వారిని ఆహ్వానించి పంచుకుంటారు. ప్రార్థనతో ఆత్మను శుభ్రపరచుకోవాలి. త్యాగంతో మనసును విశాలపరచుకోవాలి. పంచుకోవడం ద్వారా మానవత్వాన్ని సాధించాలి. కొన్ని దేశాలలో ఈ బక్రీద్ ఎలా జరుపుకుంటారంటే, మక్కా మరియు మదీనాలో లక్షల మంది ఈ నమాజ్ చేస్తారు. సౌదీ పండుగ ముందు 10 రోజుల ముందు హజ్ యాత్ర ఉంటుంది. ప్రభుత్వ సెలవులు 10 రోజులు ఇస్తారంట అక్కడ. ఇక్కడ ఎక్కువగా ఆధ్యాత్మిక మరియు కుటుంబ సమావేశాలు ప్రాధాన్యతంగా ఉంటాయి. టర్కీలో కుర్బాన్ బైరామ్ అనే పేరుతో జరుపుకుంటారు. పిల్లలకు ప్రత్యేక గిఫ్ట్లు ఇవ్వడం, పాతవారిని గౌరవించడం, జంతువుల బలి కొట్టు ప్రక్రియ ప్రభుత్వం నిర్వహణలో నిర్ణయిస్తుంది. ప్రపంచంలో ముస్లింల జనాభా ఎక్కువ దేశం అయిన ఇండోనేషియాలో ఈద్ను ఈదుల్ అదా అంటారు. పెద్దగా కమ్యూనిటీ వేడుకలు జరిపే విధంగా ఉంటుంది. గిరిజన ప్రాంతాల్లో కూడా ఈద్ జరుపుకుంటారు. తెలంగాణలో హలీం, ఢిల్లీలో జమా మసీద్, సౌదీలో హజ్, టర్కీలో గిఫ్ట్లు, అన్ని చోట్ల ఒకే సందేశం: మానవత్వం గొప్పది.
ఫ్రెండ్స్, కొన్ని క్వశ్చన్స్ చూద్దాం. మామూలుగా ఇప్పుడు Q&A questions ఉంటాయి కదా, అటువంటివి చూద్దాం. బక్రీద్ అంటే ఏమిటి? ఇది ఈద్ అల్-అధా అనే ముస్లిం పండుగ. ఇది ఇబ్రహీం అలైహిస్సలాం చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ జరుపుకుంటారు. ఈద్ అల్-అధా ఎందుకు జరుపుకుంటారు? ఇబ్రహీం అల్లాహ్ ఆజ్ఞకు విధేయంగా తన కుమారుని బలి ఇవ్వడానికి సిద్ధమైన సంఘటనను గుర్తు చేసుకుంటూ జరుపుకుంటారు. బలికొట్టు పాత్ర ఏమిటి? ఏ జంతువులను బలిస్తారు? గొర్రెలు, మేకలు, ఎద్దులు, ఒంటెలు వంటి హలాల్ జంతువులను బలిస్తారు. ఇది మతపరమైన కర్మ పుణ్యంగా భావిస్తారు. ఈద్ నమాజ్ ఎప్పుడు చదవాలి? ఈద్ రోజు ఉదయం ప్రత్యేక నమాజ్ జరిపిస్తారు. ఇది మసీదుల్లో లేదా ఓపెన్ గ్రౌండ్లో జరుగుతుంది. ఈద్ రోజు స్పెషల్ ఫుడ్ ఏమి వండుతారు? బిర్యానీ, కబాబ్, షీర్ కుర్మా వంటి ప్రత్యేక వంటకాలు కుటుంబ సభ్యులతో, పొరుగువారితో పంచుకుంటారు. హిందువులు లేదా ఇతర మతస్థులు కూడా ఈ పండుగలో పాల్గొనవచ్చా? అవును. మత సంబంధం లేకుండా మానవత్వం పేరుతో ప్రతి ఒక్కరూ శుభాకాంక్షలు తెలియజేయవచ్చు. కలిసిమెలిసి పండుగ జరుపుకోవచ్చు. ఈద్ అల్ ఫితర్ మరియు ఈద్ అల్-అధా తేడా ఏమిటి? ఈద్ అల్ ఫితర్ రంజాన్ తర్వాత వచ్చే పండుగ. ఈద్ అల్-అధా ఇబ్రహీం త్యాగానికి గుర్తుగా జరుపుకునే పండుగ బక్రీద్. ఇస్లాంలో ఈ పండుగ ప్రాముఖ్యత ఎంత? ఇది రెండవ పెద్ద పండుగగా గుర్తించబడింది. త్యాగము, విధేయత, దయ, మానవత్వం వంటి విలువలతో నేర్పుతుంది. బలి చేసిన మాంసాన్ని ఏమి చేస్తారు? మూడు భాగాలుగా చేస్తారు. ఒకటి కుటుంబం కోసం, రెండవది బంధుమిత్రుల కోసం, మూడవది పేదవారికి పంచుతారు. మనందరం ఈ పండుగ నుంచి ఏం నేర్చుకోవాలి? త్యాగము, మనుషుల మధ్య ప్రేమ, సహాయము, దయ, సమానత్వము. ఇలా ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు ఏమైనా కొత్త విషయాలు నేర్చుకుంటే thanks friends. మన నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? Bye, thank you.